జనసేనలో కీలక నేత nagababu సైలెంట్ అయ్యారు. ఒకప్పుడు పార్టీలో యాక్టివ్గా ఉన్న ఆయన ఎమ్మెల్సీ పదవి పొందాక పెద్దగా కనిపించడం లేదు. పొలిటికల్ స్క్రీన్ మీద కంటే టీవీ షోలలో మెరుపు మెరుస్తున్నారు. ఉత్తరాంధ్ర బాధ్యతలు తీసుకున్న కొద్ది రోజులు హడావిడి చేసిన nagababu ఇప్పుడు మంత్రి పదవి ఇవ్వలేదని ఫీల్ అవుతున్నారా? మంత్రి పదవి కోసమే దూరంగా ఉంటున్నారా? తమ్ముడి కోసం తనేమీ ఆశించకుండా జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేశారు nagababu. ఎన్నికల సమయంలో పార్టీ గెలుపు కోసం పోరాడారు మెగా బ్రదర్ nagababu. ఇక ఆయనకు ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టారు. ఉత్తరాంధ్ర బాధ్యతలు తీసుకున్న కొద్ది రోజులు యాక్టివ్గా ఉన్న ఆయన ఈ మధ్య పెద్దగా కనిపించడం లేదు అని టాక్ రాజకీయ వర్గాల్లో వినిపిస్తుందట. జనసేన పార్టీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో చాలా యాక్టివ్గా పనిచేసిన nagababu ఎన్నికల ముందు ఉత్తరాంధ్ర బాధ్యతలు తీసుకుని అక్కడ పార్టీని యాక్టివేట్ చేయడంలోనూ ఎంతగానో కృషి చేశారని టాక్ ఉంది. అంతేకాదు, కూటమి కోసం తాను పోటీ చేయాలనుకున్న అనకాపల్లి ఎంపీ సీటుని తమ్ముడు నిర్ణయం మేరకు వదులుకున్నారు. ఎన్నికల తర్వాత కూటమిలో ఒక ఎమ్మెల్సీ స్థానం జనసేనకు వచ్చిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఆ స్థానాన్ని nagababuకి ఇస్తారని ప్రచారం నడిచింది. అయితే అనూహ్యంగా పవన్ కళ్యాణ్ తన అన్న nagababuని కాదని పార్టీలో ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న హరిప్రసాద్కి ఎమ్మెల్సీనిచ్చారు. ఆ సమయంలో కూడా nagababu పెద్దగా అసంతృప్తి చెందలేదు. ఆ తర్వాత కూటమి సమీకరణాల్లో భాగంగా nagababu ఎమ్మెల్సీగా అవకాశం దక్కింది. అయితే తాజాగా ఎమ్మెల్సీ పదవి వచ్చిన దగ్గర నుండి nagababu పార్టీ పరంగా అంతగా యాక్టివ్గా లేరు అని ప్రచారం నడుస్తోంది. ఆగస్టులో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్సీగా బాధ్యతలు తీసుకుని మండలికి హాజరైన nagababu ఆ సమావేశాల తర్వాత పొలిటికల్గా ఎక్కడా పెద్దగా కనిపించడం లేదు అనే ప్రచారం కూడా నడుస్తోంది. పార్టీ కార్యకలాపాల్లో కంటే టీవీ షోలలో ఎక్కువగా కనిపిస్తున్నారని అంటున్నారు. ఇకపోతే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ తర్వాత నాదెండ్ల మనోహరే. ఆయన ఎంత చెప్తే అంతా అని అందరూ అంటుంటారు. ఇక ఆ తర్వాత స్థానం nagababuదే అని పార్టీ నేతలు, కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారట. అలా పార్టీలో మూడో స్థానంలో ఉన్న nagababu ఎమ్మెల్సీ పదవి తీసుకున్న తర్వాత ఎందుకు మౌనంగా ఉంటున్నారు అనేది చర్చనీయాంశంగా మారిందట. nagababu ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనే చర్చ అటు జనసేనలోనూ, రాజకీయ వర్గాల్లోనూ, ఇటు సోషల్ మీడియాలోనూ చర్చించుకుంటున్నారట. nagababu ఎమ్మెల్సీ అయ్యాక ఉత్తరాంధ్ర, పిఠాపురం పర్యటనలు, సమావేశాలు, పార్టీ బలోపేతం కోసం కమిటీలు అంటూ చాలా కార్యక్రమాలను నిర్వహించాలనే ప్రణాళికలు రూపొందించుకున్నారట. పార్టీ కూడా దిశగా nagababuకు ఆ బాధ్యతలు అప్పగించినట్లు ఆ మధ్య ప్రచారం నడిచింది. కానీ అనూహ్యంగా nagababu మాత్రం రాజకీయాల మీద కంటే టీవీ షోల మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు జనసేన పార్టీలో కొంతమంది మాట్లాడుకుంటున్నారు.
ఎన్నికల తర్వాత nagababu పేరు మారుమోగిపోయింది. nagababuకి మంత్రి పదవి ఇవ్వబోతున్నట్లుగా ప్రకటించారు chandrababu. అయితే ఇది జరిగి ఏడాది సమయం అయిపోయింది. nagababuకి మంత్రి పదవిపై ఇప్పటికీ కూడా ఎవరూ మాట్లాడడం లేదు, ఎలాంటి క్లారిటీ ఇవ్వట్లేదు. ఇక nagababuకి మంత్రి పదవి విషయంలో రాజకీయ సమీకరణాలు, కుల సమీకరణాలు మారిపోయాయని, అందుకే nagababuకి మంత్రి పదవి ఇవ్వడం ఆలస్యమవుతోంది అనే ప్రచారం కూడా రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా మంత్రి పదవి ఇస్తామంటూ అధికారిక లెటర్ హెడ్ విడుదల చేసినప్పటికీ ఇప్పటికీ అది కార్యరూపం దాల్చకపోవడం, ఇప్పుడు ఆయన దూరంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. మంత్రి పదవి ఇవ్వనందుకు ఫీల్ అవుతున్నారా, అందుకే పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంటున్నారా అనే చర్చ కూడా సోషల్ మీడియాలో నడుస్తోంది. కారణాలు ఏమైనా గానీ nagababu మాత్రం పార్టీలో యాక్టివ్గా లేరు అనే విషయాన్ని సొంత పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా చర్చించుకుంటున్నారట. మరి nagababu మళ్ళీ ఎప్పుడు యాక్టివ్ అవుతారు, పార్టీ కార్యక్రమాల్లో ఎప్పుడు పాల్గొంటారోనని వెయిట్ చేస్తున్నారట.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.